అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా పాతకాలపు నాటి వంట తాటిపండుతో తాటి రొట్టె ఎలా వేయాలని చూద్దాము. మా గోదావరిలో స్పెషల్ తాటి రొట్టె అండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాసు బియ్యం రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుని కలుపుకోవాలండి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను బియ్యం రవ్వతో వేస్తున్నాను కదండి. ఒకవేళ మీ దగ్గర బియ్యం రవ్వ లేకపోతే ఇడ్లీ రవ్వతో కూడా ఈ రొట్టె వేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఈ రవ్వ కలిపేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ నూకను నొక్కి పెట్టి పక్కన పెట్టుకుని 2 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల రొట్టె అయితే చాలా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లో ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్న అదే గ్లాస్తో బెల్లం తురుము ఒక గ్లాస్ వేసుకోవాలి. అర గ్లాస్కి కొంచెం ఎక్కువే కొబ్బరి తురుము వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తాటిపండు గుజ్జు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదండి. ఒక గ్లాస్ రవ్వకి గ్లాసున్నర తాటిపండు గుజ్జు పడుతుంది. ఈ తాటిపండు గుజ్జు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తాటిపండు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ తాటిపండులో చాలా రకాల పోషకాలు ఉన్నాయి. దీన్ని తినడం వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు ఈజీగా దూరం చేసుకోవచ్చు. ఈ పండులో iron, calcium, potassium, zinc, vitamin A, B ఇంకా సి వంటి చాలా రకాల పోషకాలు ఉన్నాయి. మన పూర్వీకులు బెల్లాన్ని బదులుగా తాటిపండు గుజ్జు చాలా ఎక్కువగా ఉపయోగించేవారంట. తాటిపండు తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత రొట్టె వేసుకుందాము. నేను ఈరోజు నాన్ స్టిక్లో వేస్తున్నానండి. ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువైతే వేయక్కర్లేదు. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపెట్టుకున్న రొట్టె పిండిని రొట్టెలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నూనె పైన వేసుకుని అంతా బాగా సర్దుకోవాలి. తాటిపండు తీసుకోవడం వల్ల పిల్లల్లో జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లోనే తాటి రొట్టెని ఉడికించుకోవాలండి. ఈ తాటి రొట్టెని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన రొట్టె చక్కగా ఉడికింది. అంటే చివరిని చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ రొట్టెని తిరగవేయాలి. చాలా సింపుల్గా తిరగేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టి ఇలా మనం తిప్పుకుంటే చక్కగా ప్లేట్లోకి పడుతుంది. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. అంటే తక్కువ పడుతుందండి. తర్వాత రొట్టె వేసుకుని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
మీకు ఈ వీడియోలో
చెప్పినట్టుగా ఈ కొలతలతో చేస్తే మొదటిసారి ఈ రొట్టె వేసినా కూడా చాలా చాలా బాగా కుదురుతుందండి.
మన
తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. చూసారండి ఎంత సింపుల్గా.
మన
అమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసిన తాటి రొట్టె ఎంత రుచిగా ఉంటుందో అదే రుచితో ఈజీగా ఇప్పుడున్న వారు కూడా చేసుకునే విధంగా చూపించాను కదండి. మీకు నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది.
లైక్ చేయండి.
ఈ తాటి రొట్టె వేడిగా ఉన్నప్పుడు తినకుండా చల్లారినప్పుడే తినాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా రుచికరమైన తాటి రొట్టె ఎలా వేసానో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ iSmart mana vanta.